ప్రేక్షకులందరికీ నమస్కారం. Mithuna rasi వారికి రెండు వేల ఇరవై నాలుగు జనవరి ముప్పై మంగళవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకు ఏమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే చతుర్థ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల Mithuna rasi వారికి ఈ రోజు కుటుంబంలోని సభ్యులతో, బంధువులతో, స్నేహితులతో అభిప్రాయ భేదాలు వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా ఆరోగ్య విషయం పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. అధికంగా శ్రద్ధ తీసుకోవాలి. తల్లి యొక్క ఆరోగ్య నిమిత్తంగా అత్యంత జాగ్రత్తలు తీసుకోవాలి. ఏదో ఒక విధంగా ఆపద అనేది సంభవిస్తుంది. ప్రయాణపరమైన విషయాల నిమిత్తంగా చాలా జాగ్రత్తగా ఉండాలి. డ్రైవింగ్ చేసేటప్పుడు ఎక్కువ దృష్టి పెట్టాలి. ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా రాత్రి వేళల్లో అస్సలు ప్రయాణాలు చేయకండి. ఇంకా మీ యొక్క వస్తువులు దొంగిలించబడే అవకాశం ఉంది. కావున మీ వస్తువుల మీద ఓ కన్నేసి ఉంచండి, జాగ్రత్తగా కాపాడుకోండి. అలాగే వివాహ సంబంధాలు చూస్తున్న వారు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. లేదంటే మోసపోయే అవకాశం ఉంది. చెప్పుడు మాటలు విని ఆర్థికంగా నష్టపోయే అవకాశం ఉంది. అనాలోచిత నిర్ణయాల వల్ల సమస్యలు అధికమవుతాయి. మానసిక ఘర్షణ ఉంటుంది. ఆరోగ్యపరంగా కూడా ఏదో ఒక విధంగా అనారోగ్య సమస్యలు వస్తూనే ఉంటాయి. వ్యసనాల వల్ల ఇబ్బందుల్ని తీవ్రం అవుతాయి. విరోధాలు పెరిగే అవకాశం ఉంది. ఉద్యోగపరంగా చూసినట్లయితే ఇష్టం లేని చోట స్థానచలనం, బదిలీ ఉంటుంది. అనవసరమైన ఖర్చులు పెరిగిపోతాయి. ఇంకా విష జంతువు నుండి ప్రాణహాని పొంచి ఉంది. ఉద్యోగ విషయం నిమిత్తంగా అధికారుల నుండి వేధింపులు ఉండే అవకాశం ఉంది. ఇంకా వ్యాపార పరంగా కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక Mithuna rasi వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి దగ్గరలో ఉన్న నవగ్రహ పీడ స్తోత్రాన్ని పారాయణం చేయండి. అలాగే మరియు ఇష్టదైవ ఆలయాన్ని దర్శించండి. విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. ఇంకా మీ అభిప్రాయాల్ని ఈ వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వేజన సుఖినోభవంతు.